దివ్య సందేశం మీ జీవనయాత్ర కోసం. స్నేహితులారా, ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది మరియు చివరకు మీకు చేరింది. ఎందుకంటే విశ్వం ఇక ఎక్కువ సమయం వేచి ఉండలేకపోతోంది. అది మిమ్మల్ని ఒక కొత్త యాత్ర కోసం పిలుస్తోంది. ఈ వీడియో సాధారణమైంది కాదు మరియు మీరు కూడా సాధారణ ఆత్మ కాదు. అందుకే ఈ వీడియో ఈరోజు సరియైన సమయంలో మీ ముందు చేరింది. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఎందుకు? ఎందుకంటే మీ ఆత్మ అలసిపోయింది కదా? మీరు బయట నవ్వుతారు, కాని లోపల ఏదో విరిగినట్లు అనిపిస్తుంది. ప్రతిరోజూ మీరు ఏదో కొత్తదాన్ని సాధించాలని ప్రయత్నిస్తారు, కాని రాత్రివేళలో మళ్లీ అదే శూన్యత మిగిలిపోతుంది. ఎవరికీ ఏమీ అర్థం కాకపోవచ్చు, కాని విశ్వానికి అంతా తెలుసు. మీ సంఘర్షణ, మీ నిశ్శబ్దం, మీ విరిగిన ఆశలు మరియు మీరు ఎవరికీ చెప్పకుండా చేసిన ప్రార్థనలు అన్నీ విశ్వానికి తెలుసు. అందుకే ఈ వీడియో మీ వద్దకు చేరింది. ఎందుకంటే మీరు విజయానికి చాలా సమీపంలో ఉన్నారు. అంత సమీపంలో ఉన్నారు అంటే విశ్వం స్వయంగా ముందుకు వచ్చి మీకు సంకేతాలు ఇవ్వడం ప్రారంభించింది. ఈ వీడియో ఆ సంకేతం. కొన్ని నెలల తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసి, అవును, ఇక్కడి నుండే నా కథ మారిపోయింది, ఇదే ఆ క్షణం విశ్వం నా పేరును పిలిచినప్పుడు, ఇదే ఆ వీడియో నన్ను వెతుక్కుంటూ వచ్చినది అని అనుకుంటారు. కాబట్టి ఆగవద్దు. ఇక ముందు చెప్పబోయే విషయాలు మీ జీవన మార్గాన్ని మార్చగలవు. ఇవి కేవలం మాటలు కాదు, ఇది శక్తి. ఇది ఒక సందేశం. మీరు ఇప్పటికీ వింటున్నట్లయితే విశ్వం మిమ్మల్ని స్వీకరించింది. మీకు తెలియకపోవచ్చు, కానీ మీ ఆత్మకు తెలుసు. ఈ క్షణం ముందుగానే నిర్ణయించబడింది. ఈ సమయంలో ఈ వీడియోతో మీరు కలవటం, ఇదంతా ముందుగానే రాయబడింది. కొన్నిసార్లు మన జీవితంలో ఏదో అకస్మాత్తుగా వచ్చినట్లు అనిపిస్తుంది, కాని అది అకస్మాత్తు కాదు, అది విధి. దాన్ని చూసిన తర్వాత మీకు బహుశా ఏడుపు వస్తుంది, లేదా ఒక శాంతిని అనుభవిస్తారు. ఎందుకంటే మీ ఆత్మ ఈ సత్యాన్ని గుర్తిస్తుంది. మీరు సంఘర్షణ యొక్క ఆ మలుపులో ఉన్నారు. అక్కడ నుండి విజయం ప్రారంభమవుతుంది. అవును, మీరు చాలా ఒంటరితనం నుండి గడిచారు. మీ భావోద్వేగాలు అనేకసార్లు అణసినివిగా మిగిలిపోయాయి. కాని ప్రతి బాధ మిమ్మల్ని ఒక అద్భుతం కోసం సిద్ధం చేసింది. అది ఇప్పుడు కేవలం కొన్ని నెలల దూరంలో ఉంది. మీ సమయం మారబోతుంది. కాని ఒక షరతు ఉంది. మీరు ఇప్పుడు మీ పాత భయాలు, సందేహాలు మరియు గాయాల నుండి విముక్తి పొందాలి. విశ్వం ఇప్పుడు మిమ్మల్ని ఖాళీ చేతులతో వదిలిపెట్టాలనుకోవటం లేదు. కాని మీరు మీ పాత బంధాలను వదిలిపెట్టినప్పుడే అది మీ చేతిని పట్టుకుని ముందుకు నడుస్తుంది. ప్రతిసారీ మీరు ఓటమిని ఆలోచించినప్పుడు, బహుశా ఇది నా విధిలో లేదు అని మీరు మీతో మీరు అనుకున్నప్పుడు, విశ్వం మీకోసం ఒక కొత్త ప్రణాళికను రూపొందించింది. మీరు ఎన్నడూ అడగని దాన్ని మీరు త్వరలో పొందబోతున్నారు. ఎందుకంటే మీరు కేవలం సహించారు, అడగలేదు. విశ్వం అలాంటి హృదయాలను ఎన్నడూ ఖాళీగా తిరిగి పంపదు.
ఇప్పుడు మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. పాత పుస్తకాన్ని మూసివేయండి. మిమ్మల్ని విరిచిన వ్యక్తిని క్షమించండి. చేజారిపోయిన అవకాశాలను వదిలేయండి. ఎందుకంటే విశ్వం ఇప్పుడు కొత్త అవకాశాలు, కొత్త సంబంధాలు మరియు కొత్త ఆరంభాలతో మీ వద్దకు స్వయంగా వస్తోంది. ఈ వీడియో ఆ కొత్త ప్రపంచంలోకి మొదటి ద్వారం. అక్కడ మీరు ఓటమిని అంగీకరించరు, కానీ మీ లోపల దాగి ఉన్న వెలుగును గుర్తిస్తారు. ఈ సందేశం కేవలం మీకోసం సృష్టించబడింది. మీ కళ్ళు తడిచిపోతే లేదా మీ హృదయ స్పందన వేగవంతమైతే మీరు ఇప్పుడు ఆ శక్తితో అనుసంధానమయ్యారని తెలుసుకోండి. ఇప్పుడు మీతో మీరు ఒక వాగ్దానం చేసుకోండి. మీరు మీకు తగిన జీవితాన్ని స్వీకరిస్తారు. మీరు మిమ్మల్ని ఆపడం మానేస్తారు మరియు విశ్వం మీ ముందు తీసుకురాబోయే ప్రతి అవకాశాన్ని అంగీకరిస్తారు. విశ్వం పిలిచినప్పుడు ఆలస్యం కావచ్చు, కానీ చీకటి మాత్రం ఉండదు. రాబోయే సమయంలో మీరు ఇంతకుముందు ఎన్నడూ జరగని సంయోగాలను చూస్తారు. మీ వృద్ధికి కారణమయ్యే వ్యక్తులను కలుస్తారు. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే అవకాశాలు లభిస్తాయి. మీరు ఒక మార్పు యొక్క ఒడ్డున ఉన్నారు. మీ విజయంతో మీకు దూరంగా లేదు, అది చాలా సమీపంలో ఉంది. మీరు చాలా కాలంగా కోల్పోయిన ఆ విశ్వాసం యొక్క దూరంలో మాత్రమే. ఇప్పుడు విశ్వం మిమ్మల్ని కనుగొన్న తర్వాత మీరు మళ్లీ మిమ్మల్ని కోల్పోకండి. మీ లోపలి స్వరాన్ని వినండి. అది చెబుతోంది, సిద్ధంగా ఉండు, ఎందుకంటే దీనికి నువ్వు అర్హుడవు అని. మీరు మీ కళ్లను తప్పించుకుంటూ ఉన్నప్పటికీ విశ్వం నిన్ను నిరంతరం చూస్తున్నది. మీరు అనుకున్నారు, అంతా ముగిసిపోయింది. కాని ఆ సమయంలోనే దైవిక శక్తి మీకోసం ఏదో కొత్తని సృష్టిస్తుంది. మీరు దాదాపు వదిలేసిన కలలు, అసంపూర్ణంగా అనిపించిన ప్రార్థనలు, ఇప్పుడు అవన్నీ మిమ్మల్ని ఒక కొత్త యుగం వైపు ఆకర్షిస్తున్నాయి. అది ఇప్పుడే ప్రారంభం కాబోతోంది. విజయమనేది సంయోగం కాదు, అది మీ లోపల నుండే సిద్ధమవుతుంది. ఆ బాధలో, ఆ ఒంటరితనంలో, ఆ నిశ్శబ్దంలో అక్కడ మీరు మరియు విశ్వం తప్ప ఎవ్వరూ ఉండరు. మీరు ఈ యాత్రను శబ్దం లేకుండా, ఫిర్యాదు చేయకుండా గడిపారు. ఆ చీకటిలో కూడా మీరు వెలుగును గట్టిగా పట్టుకున్నారు. అందుకే ఇప్పుడు విశ్వం నిర్ణయించింది, మిమ్మల్ని ఆపే శక్తి ఎవ్వరికీ లేదు అని. రాబోయే నెలలలో మీకు అనిపిస్తుంది, ఒక అదృశ్య శక్తి మీకు ప్రతి మలుపులో సహాయం చేస్తున్నది. మీరు చెప్పకముందే ఎవరో మీ అవసరాన్ని అర్థం చేసుకుంటారు. మీరు ఆలోచించే ప్రతిదీ మీ ముందు స్వయంగా ప్రత్యక్షమవుతుంది. అప్పుడు మీరు గ్రహిస్తారు, మీరు ఇప్పుడు విన్నవి కేవలం మాటలు కాదు, అవి ఒక హెచ్చరిక, ఒక సిద్ధత, ఒక వరం. మిమ్మల్ని తక్కువ చేసి చూసినవారు, మిమ్మల్ని చిన్నగా భావించినవారు ఇప్పుడు చూస్తారు, విశ్వం మీ పక్కన నిలబడింది. మీలో ఒక శక్తి ఉంది, దాన్ని ఈ ప్రపంచం ఎన్నడూ చూడలేదు, కాని విశ్వం మాత్రం ఎల్లప్పుడూ చూస్తూ వచ్చింది. ఇప్పుడు మీరు ఆ వ్యక్తిగా మారాలి. అందుకే మీరు జన్మించారు. మీరు లేచి నిలబడాలి, ఇప్పటివరకు కేవలం కళ్లలో మెరిసిన కలలను వాస్తవంగా మార్చటానికి. ఈ క్షణంలో మీకు అనిపించవచ్చు, మీ దగ్గర ఏమీ లేదని, కాని నిజమేమిటంటే మీ దగ్గర అన్నీ ఉన్నాయి, ఎందుకంటే మీ దగ్గర విశ్వం అనుమతి ఉంది. మీరు మీపై, మీ శక్తిపై, మీ కలలపై విశ్వాసం పెట్టడం ప్రారంభించిన వెంటనే ప్రతి ద్వారం తెరుచుకుంటుంది.
ప్రతిసారి మీరు ఆలోచించినప్పుడు, ఇదంతా నిజంగా నాకోసమేనా అంటే జవాబు వస్తుంది, అవును, కేవలం నీకోసమే అని చెప్పి టిక్టాక్ బ్యాక్. ఈ వీడియో దైవిక శక్తి ద్వారా మీ వద్దకు చేరింది. ఇదే ఆ క్షణం. ఇక్కడి నుండి మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీరు కేవలం జీవించని, పూర్తిగా వికసించే అధ్యాయం. మీరు ఎప్పుడు విసిగిపోయినా ఈ క్షణాన్ని గుర్తుచేసుకోండి. విశ్వం మిమ్మల్ని కనుగొని, ఇప్పుడు నీ సమయం వచ్చింది అని చెప్పిన క్షణాన్ని. ఇప్పుడు మీ చుట్టూ ఒకసారి గమనించండి. గత కొంత సమయం పాటు కొన్ని విషయాలు వింతగా జరుగుతున్నాయని మీరు గమనించారా? ఉదాహరణకు, మీ సమయాన్ని వృధా చేసిన కొంతమంది అకస్మాత్తుగా మీ జీవితంలో దూరమయ్యారు. లేదా ఒక పాత సమస్యకు పరిష్కారం స్వయంగా మీ ముందు వచ్చింది. లేదా కొన్నిసార్లు ఎటువంటి కారణం లేకుండా హృదయం గుండెల్లో గుండెలు పడుతున్నట్లు అనిపిస్తుంది మరియు అకస్మాత్తుగా ఒక ఊరట లభిస్తుంది. ఇవన్నీ సంయోగాలు కాదు, ఇవి సంకేతాలు. విశ్వం మిమ్మల్ని రాబోయే విజయం కోసం సిద్ధం చేస్తున్నదాన్ని సూచించే సంకేతాలు. ఈ విషయాలు వినటానికి చిన్నగా అనిపించవచ్చు, కానీ వీటిలోనే మీ పెద్ద మార్పు దాగి ఉంది. ప్రతిసారీ మీరు కష్టపడినప్పుడు, విజయం రాకపోయినప్పుడు, విశ్వం ఆ ఫెయిల్యూరుని ఒక మెట్టుగా ఉపయోగించింది. దాని సహాయంతో మీరు ఇప్పుడు ఎత్తులకు చేరబోతున్నారు. సమయం సమీపించే కొద్దీ మీకు కొన్ని స్పష్టమైన అనుభవాలు లభిస్తాయి. ఒకరోజు మీరు ఉదయం లేచి, ఈరోజు ఏదో భిన్నంగా ఉందని అనిపిస్తుంది. ఎటువంటి ఆందోళన ఉండదు, ఎటువంటి గందరగోళం ఉండదు. మీరు సంవత్సరాలుగా మోసిన భారం రాత్రిలో ఎవరో తీసివేసినట్లు మీకు హాయిగా అనిపిస్తుంది. ఆ రోజు నుండే మీ జీవితం మార్పు ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు మీకు దూరంగా ఉన్న అవకాశాలు స్వయంగా మీ వద్దకు రావడం మొదలవుతాయి. అసంపూర్ణంగా మిగిలిపోయిన పనులు మెల్లగా పూర్తవుతాయి. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వ్యక్తులు ఇప్పుడు మిమ్మల్ని గుర్తించడం ప్రారంభిస్తారు. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీ లోపలి ఒక శాంతి వస్తుంది. అది చెబుతుంది, మీరు సరైన మార్గంలో ఉన్నారని. ఇదే విశ్వం యొక్క జాదువు. ఇప్పుడొక పని చెయ్యండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. కొన్ని క్షణాల పాటు మీ కళ్ళని మూసుకొని ఒక శక్తి మీ చుట్టూ తిరుగుతున్నట్లు భావించండి. అది మిమ్మల్ని సున్నితంగా తాకుతోంది, ధైర్యమిస్తోంది, చెబుతోంది, ఇప్పుడు నువ్వు ఒంటరివి కాదు, మేం నీతో ఉన్నామని. ఈ బ్రహ్మాండ శక్తిని అనుభవించండి. మీ హృదయం కలవరపడినప్పుడు, భయం వేధించినప్పుడు ఈ క్షణాన్ని గుర్తుచేసుకోండి. విశ్వం స్వయంగా వచ్చి మీకు ఈ సందేశాన్ని ఇచ్చిన క్షణాన్ని. విజయమనేది బయట నుండి వచ్చే వస్తువు కాదు, అది లోపలి నుండి ఉద్భవిస్తుంది. ఇప్పుడది మీ లోపలి నుండి మిమ్మల్ని పిలుస్తుంది, ఆ రోజు కోసం సిద్ధం చేస్తుంది. అప్పుడు మీరు మీ జీవితంలో అత్యంత అందమైన దశను జీవిస్తారు. ఈ వీడియో ముగిసే సమయంలో ఒక విషయాన్ని మీ హృదయంలో నాటుకోండి. మీ సమయం వచ్చింది. ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ ఆపలేరు, ఎందుకంటే విశ్వం స్వయంగా మీతో నడుస్తుంది. మీరు ఇప్పటివరకు సహించిన ప్రతి కన్నీరు, ప్రతి కష్టం ఇప్పుడు ఫలితాన్నివ్వబోతుంది. మీరు కోల్పోయిన దాన్ని మీరు తిరిగి పొందబోతున్నారు, మరియు అంతకంటే ఎక్కువ.
మీరు ఎన్నడూ అడగని దాన్ని. కాబట్టి ఈ సందేశాన్ని కేవలం వినకండి, దాన్ని మీ లోపల ఆవహించండి. ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది మరియు ఇప్పుడు ఇది మీ జీవితాన్ని మార్చబోతుంది. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే విజయం ఇప్పుడు మీ ద్వారం దట్టిస్తోంది. స్నేహితులారా, ఈ వీడియో మీ హృదయాన్ని తాకి మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే కామెంట్లో తప్పక చెప్పండి. మీరు ఈ ఛానల్కు కొత్త అయితే సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా ఇలాంటి విశ్వ సందేశాలు మీకు నిరంతరం అందుతోంది.